అందరికీ నమస్కారం. ఇవాళ ఆవు గురించి చెప్పమంటున్నారు. ఒక ఆవుని కనుక మేపితే కనుక 10 ఎకరా ముందు మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఆవు నుంచి వచ్చే పాలు, పెరుగు, నెయ్యి, మూత్రము, పేడ నుంచి గో ఆధారిత వ్యవసాయ వనరులు తయారు చేసుకోవచ్చు. 10 రకాల వనరులు తయారు చేసుకోవచ్చు. ఆ 10 రకాల వనరులు ఏ తయారు చేసుకుని మీరు వ్యవసాయానికి వాడితే ఏ రకమైన రసాయనిక ఎరువులు, పురుగు మందులు, తెగులు మందులు తేకర్లా. నేను ఇవన్నీ గ్రహించి ఒక ఆవు నుంచి వచ్చే పాలు, పెరుగు, నెయ్యి, మూత్రముతో 10 ఎకరాలు చేయొచ్చు. నేను ప్రాక్టికల్గా 10 ఆవులు మేపుతూ, 100 ఎకరాల వరి వ్యవసాయము, అపరాల వ్యవసాయము చేస్తున్నాను. ఇవాళ ప్రకృతి వ్యవసాయంలో మీరు ఏమంటారంటే దిగుబడి తగ్గుద్ది, దిగుబడి తగ్గుద్ది అంటారు. మీరు గనక గోవు నుంచి వచ్చే వాటితో ఏ వనరులు చెప్తాను లెక్కేసుకోండి. జీవామృతము, ఘనజీవామృతము, పంచగవ్య, గోకృపామృతము, ఆవు మజ్జిగ, కొబ్బరి పాల ద్రావణము, సప్తధాన్యాంకుర కషాయము, దశపర్ణి కషాయాలు, ఇవన్నీ కూడా మీరు నేర్చుకోవాలి. అది నేర్చుకున్నాకే ఈ ప్రకృతి వ్యవసాయంలోకి రావాలి. కాబట్టి మనము ఎప్పుడైతే రైతులు ఎక్కడ నష్టపోతున్నారంటే దాన్ని బస్తా ఇవాళ 1600 అమ్ముతున్నారు. అదే మనం బియ్యము బస్తాకి 50 కేజీలు బియ్యం వస్తాయి. 50 60లు 3000 రూపాయలు అంటే బస్తాకి 1000 రూపాయలు నష్టపోతున్నారు. కాబట్టి 30 బస్తాల మీద 30,000 నష్టపోతున్నారు. ఇవన్నీ మనం ఎప్పుడైతే రసాయనిక ఎరువులు వాడి, పురుగు మందులు వాడి మనం అమ్మితే ఎవరు కొనరు. మనం గనక ఈ ఆవులు మేపి 10 ఆవులు మేపి వ్యవసాయం చేసి మన ఆ ఉత్పత్తిని మనం అమ్మితే గనక కొంటారని ధైర్యంతో నేను 10 ఆవులు మేపుతున్నాను. 100 ఎకరాల వ్యవసాయం చేసే రైతులకి సప్లై చేస్తున్నాను. ఒక 100 ఎకరాల నుంచి 3000 బస్తా ధాన్యం వస్తుంది. అపరాలు మా ఏరియాలో అపరాలు పండిస్తారు, 500 బస్తా ధాన్యం వస్తుంది. ఇవన్నీ కాబట్టి మీకు ఇవాళ గో ఆధారిత వ్యవసాయం చేసి మీ ఉత్పత్తిని మీరు కొనుక్కునే స్టేజీకి వచ్చారు, రైతులు కొనుగోలు చేస్తాకి వచ్చారు. కాబట్టి మీరందరూ కూడా నేను గో ఆధారిత వ్యవసాయం మీద నాకు 3 గంటల టైం పడుతుంది. అసలు వ్యవసాయం మీద మీకు కార్యక్రమం అవ్వాలంటే మీకు కనుక ఇష్టం ఉంటే కనుక నా నెంబర్కి ఫోన్ చేయండి. నేను మీ గ్రామం వస్తాను, మీ గ్రామం వచ్చి మీకు అవగాహన కల్పిస్తాను. నేను వ్యవసాయ శాఖలో పనిచేశాను. నాకు ఈ క్షేత్రంతో 1983 నుంచి పరిచయం ఉంది. ఎందుకంటే నేను నల్లజర్లలో డెమాన్స్ట్రేట్ చేశా 83, 86. అప్పటి నుంచి రాజుగారికి నాకు అవినాభావ సంబంధం ఉంది. కాబట్టి రాజుగారిని ఈ విషయంలో మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమం చేసినందుకు, ఇంతమంది రైతుల్ని మీకు తెలియపరిచినందుకు రాజుగారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. నా పేరు బొప్పన సీతారాం ప్రసాదు, ఆత్కూరు, కృష్ణా జిల్లా. నా ఫోన్ నెంబరు 99 89 64 68 25. నేను అక్కడ నా పెట్టి అదే నేను 30 సెంట్లు స్థలంలో 10 ఆవులను మేపుతూ అక్కడ పెట్టాను బ్యానరు. ఒకసారి మీరు చూసి వెళ్ళండి. అట్లాగే కాబట్టి నాకు అది మీకు గనక ఇంట్రెస్ట్ ఉంటే గనక నాకు ఫోన్ చేస్తే మీ గ్రామానికి వస్తాను, మీ 10 మంది రైతుల్ని సమకూర్చండి, నేను చెబుతాను. నాకేమీ మీరు ఎవరు ఏమీ పే చేయక్కర్లా, నాకు చివరికి భోజనం కూడా పెట్టక్కర్లా. కాబట్టి నేను మీ అందరికీ కోరేది అంటే ఈ గోవు యొక్క ఇంపార్టెన్స్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.